హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
Visakha జిల్లా గాజువాక నియోజకవర్గంలో జై మహాభారత్ పార్టీ తరపున కాండ్రేగుల ఆదినారాయణ ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆయన పార్టీ ఆఫీస్ నుండి శీలానగర్ వరకు ర్యాలీగా వెళ్లి డోర్ టు డోర్ ప్రచారంలో పాల్గొన్నారు. భారీ ఎత్తున ఓటర్స్ తరలి వచ్చారు. మంచి స్పందన రావడంతో ఆయన చాలా ఆనందంగా ఫీల్ అయ్యారు. అడుగడుగునా ఆడవాళ్లు శాల్వా వేసి హారతి ఇచ్చి ఆహ్వానించి మా ఓటు మీకే అంటూ భరోసా ఇచ్చారు. ప్రతి ఒక్కరి సమస్యల్ని కూడా అడిగి తెలుసుకొని గెలిచిన తర్వాత సమస్యలన్నింటినీ కూడా క్లియర్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానంటూ, అలాగే రేపు 13వ తారీఖున మన ఫ్లూట్ గుర్తుకే ఓటు వేసి నన్ను గెలిపిస్తానని కోరుకుంటున్నానంటూ, ఓటుకి నోటు వ్యతిరేకించి మీ అతి పవిత్రమైన అమూల్యమైన ఓటు ముద్రను ఫ్లూటు ముద్రపై వేసి అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపించ ప్రార్థన అంటూ మీడియాతో మాట్లాడారు.
ఈరోజు నేను మీ స్పందన చూసి, మీ అభిమానం, మీ ఆదరాభిమానం చూసి మీకు ఇంకా మీ మహిళలకి నిజంగా నేను ఎంతో రుణపడి ఉంటానని ఈ సభాముఖంగా తెలియజేస్తూ మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ మీ యొక్క అతి పవిత్రమైన అతి అమూల్యమైన ఓటు ముద్రను మీరు ఓటుకు నోటును వ్యతిరేకించి మీరు ప్రతిఘటించినాడే ఈ సమస్యల్ని మీరు నిర్భయంగా మహిళలు రోడ్డు మీదకి రాగలరని నేను ఆశిస్తూ ఉన్నాను. అదేవిధంగా మీ అందరూ ప్రతి ఒక్కరూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరూ ఒక 10 మంది చేత మీరు ఓట్లు వేయించి అతి పవిత్రమైన అతి అమూల్యమైన ఓటు ముద్రను వేసి గెలిపిస్తే మీ సమస్యల్ని ప్రతి నిత్యము మీ మీ అందుబాటులో ఉంటూ మీకు సేవలు అందిస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎప్పుడైనా ఏ నిమిషమైనా మీకు తక్షణమే మేము స్పందిస్తామని, మీరు ఎక్కడో ఎక్కడో ఛార్జ్ పెట్టుకుని వెళ్ళక్కర్లేదు. మీరు పిలిస్తే వెంటనే మీరు ఒక ఫోన్ కాల్ చేస్తే మీ ముందు ఉంటానని తెలియజేస్తూ నేను ఈ సభ మీ యొక్క ఓటు ముద్రను వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని నా యొక్క విజ్ఞప్తి. మీరు ఈ ఎన్నికల్లో రేపు 13/5/2024న జరగబోయే ఎన్నికల్లో మీ యొక్క అతి పవిత్రమైన, అతి అమూల్యమైన, అతి విలువైన ఓటు ముద్రను మీరు ఓటుకు నోటును వ్యతిరేకించి మీరు ఓటు ముద్రను వేసి అత్యధిక మెజారిటీతో నాకు మీ హక్కులు కాపాడే బాధ్యతని అప్పగిస్తారని చెప్తూ ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోగలరని వేడుకు.